A P high court మరియు జిల్లా కోర్టులలో ఉద్యోగాలకు గాను నోటిఫికేషన్ గతంలో రిలీజ్ అయింది. అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది అండ్ మీ ప్రిపరేషన్ కూడా కొనసాగుతుంది. ఇప్పుడు ఎగ్జామ్ డేట్స్ కూడా వచ్చేసాయి. సరిగ్గా ఒక నెల తర్వాత ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయబోతున్నారు. కాబట్టి ఇంగ్లీషు సెక్షన్కి సంబంధించి, జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి చాలామంది మమ్మల్ని ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు, సార్ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి? చాలా వరకు ఇందులో ఉన్నటువంటి నలభై మార్కుల దాకా, అంటే వివిధ పోస్టుల్ని బట్టి దాని రిక్రూట్మెంట్ టెస్ట్లో ఉన్నటువంటి వెయిటేజ్ని చూసుకున్నట్లయితే ఖచ్చితంగా నలభై మార్కులు మ్యాక్సిమం వరకు ఉన్నాయి. కొన్నింటికి ఇంకా తక్కువ మార్క్సే ఉన్నాయి. మరి ఇంగ్లీష్ని ఎలా చదివితే మంచి మార్క్స్ సాధించవచ్చు సార్? మనకు మేజర్గా ఉండేటటువంటి ప్రాబ్లం ఈ ఇంగ్లీషే కాబట్టి దీనికి సంబంధించిన విషయాల్ని ఈరోజు మనం తెలుసుకుందాం. అలాగే కొన్ని ఇంపార్టెంట్ టిప్స్ని, ట్రిక్స్ని మీకు అందించబోతున్నాను. ఈ నెల రోజుల్లో ఇవి గనక మీరు పాటించినట్టయితే ఖచ్చితంగా ఇంగ్లీష్లో మంచి మార్కులను సాధించడమే కాదు, మీరు కలల కన్న ఉద్యోగాన్ని కూడా మీరు సాధించవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మన సెషన్లోకి వెళ్ళిపోదాం. Hello all, my name is Raghavendra. ఇవాల్టి ఈ సెషన్లో మనం ఈ హైకోర్టు మరియు జిల్లా కోర్టులలో ఉన్నటువంటి రిక్రూట్మెంట్ టెస్ట్లోని జనరల్ ఇంగ్లీష్ సెక్షన్కి సంబంధించినటువంటి విషయాలను ఒకసారి మనం తెలుసుకుందాం. ఇక చాలామంది మమ్మల్ని అడుగుతున్నటువంటిది ఏంటి అని అంటే, రెగ్యులర్గా కాల్స్, మెసేజెస్లో ఒకటే అడుగుతున్నారు, సార్ ఇంగ్లీష్ పోర్షన్ మేము సాల్వ్ చేయలేకపోతున్నామని. ఇది అందరిది సమస్య, ఒక్కరిదనే కాదు. చాలా వరకు మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ శాతం గ్రామీణ నేపథ్యం, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి అభ్యాసక మిత్రులందరూ కూడా, ఈ లెర్నింగ్ కంపానియన్స్ అందరూ కూడా, ప్రిపరేషన్ సీరియస్గా కొనసాగిస్తున్న వాళ్ళందరూ కూడా మమ్మల్ని అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఎలా ప్రిపేర్ అవ్వాలి అని. ఒక రోడ్డు మ్యాప్ మాకు ఇవ్వండి ఇంగ్లీష్ ప్రిపేర్ అవ్వడానికి ఈ ముప్పై రోజుల్లో అనేది ఈ రోజు రీసెర్చ్లో ఎక్స్ప్లెయిన్ చేద్దాం. దానికంటే ముందు గతంలో మనం చూసుకున్నాం, ఈ నోటిఫికేషన్ సంబంధించిన యూట్యూబ్ వీడియోను కూడా మనం ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేసాము, ఒకసారి చూడండి. ఇందులో మనకు stenographer, typist, copyist, junior assistant, field assistant, examiner, record assistant, process server, office subordinate, ఈ రకాలైనటువంటి పోస్టులు మనకు అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా ఈ ఎవరెవరు ఏ జాబ్ని చేస్తారనేది గతంలో నేను చెప్పాను. మళ్ళీ కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళకు కూడా ఇది హెల్ప్ అవుతుంది. జూనియర్ అసిస్టెంట్ అనేవారు ఏం చేస్తారు సార్ ఉద్యోగం వచ్చిన తర్వాత అంటే, రోజువారీ ఆఫీస్ పనులు అంటే జనరల్ అడ్మినిస్ట్రేషన్ చూస్తూ ఉంటారు. అలాగే రికార్డుల నిర్వహణను కూడా వీళ్ళు నిర్వహిస్తూ ఉంటారు. ఇక స్టెనోగ్రాఫర్ ఏం చేస్తూ ఉంటారంటే హై స్పీడ్ టైపింగ్తో హై స్పీడ్ టైపింగ్తో మనకు కోర్టు డాక్యుమెంటేషన్స్ని నిర్వహిస్తూ ఉంటారు. ఇక టైపిస్ట్ మరి కాపీస్లో ఏం చేస్తారంటే లీగల్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో, కోర్టు పరిధిలోని లీగల్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని డ్రాఫ్ట్ చేయడం లేదా కాపీ చేయడం, ఇలాంటి యాక్టివిటీస్ని ఈ కాపీస్లు టైపిస్టులు చేస్తూ ఉంటారు. ఇక ప్రాసెస్ సర్వర్స్ అంటే ఏంటి అని అంటే కోర్టు నోటీసులు మరియు డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని డెలివరీ చేస్తూ ఉంటారు. మళ్ళీ చెప్తున్నాను, ఇది చాలామంది తెలియక ఏమనుకుంటున్నారంటే సిస్టమ్ రిలేటెడ్ జాబ్ అని అనుకుంటూ ఉన్నారు. కాదు, ప్రాసెస్ సర్వర్ అంటే ఏంటంటే కోర్టు నోటీసులు కానీ అలాగే డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో సంబంధిత వ్యక్తులకు లేదా సంస్థలకు అందజేసేందుకు డెలివరీ చేస్తూ ఉంటారు. ఇది ప్రాసెస్ సర్వర్ అంటే. ఇక next office subordinate, primary official work, సహాయ పనులు నిర్వహించడం అని అంటూ ఉంటారు. ఇది అటెండర్ పోస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు, బట్ ఆఫీస్ సబార్డినేట్ అని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. మరి దీంట్లో అసలు ఇంగ్లీష్కి సంబంధించి ఎలా ప్రిపేర్ అవ్వాలి సార్ అంటే అందరికీ చెప్తున్నాను, మ్యాక్సిమం నలభై మార్కులు ఉన్నాయి. ఈ నలభై మార్కుల్ని ఎలా సాధించవచ్చు అంటే మ్యాక్సిమం పోస్ట్ని బట్టి మళ్ళీ ఇరవై మార్కులు ముప్పై మార్కులు కొంతమందికి ఉన్నాయి. ఒకసారి మనం మ్యాక్సిమం నలభై మార్కులు కాబట్టి దానికి తగ్గట్టుగా సార్ నాకు ఇంకేది వద్దు, మీ వీడియోస్ చూస్తే చాలు, లేదా మీరు ఇచ్చే మెటీరియల్, ఆ తర్వాత ఎగ్జామ్స్ మేము ప్రాక్టీస్ చేస్తే చాలు, మాకు మార్కులు హై మార్కులు రావాలని రోజు మాకు కాల్స్ మెసేజ్ వస్తున్నాయి. అందుకే ఈ రోడ్ మ్యాప్ని ఇవ్వడం జరిగింది. ఫస్ట్ మీరు ఏం చేయండి అంటే మన యాప్లో ఉన్నటువంటి వీడియో లెసన్స్ని ఒకసారి చూడండి కంప్లీట్గా. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయండి అని అంటే నాకు అసలు ఏంది రాదు సార్, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను నేను, కానీ ముప్పై రోజుల్లో మంచి మార్క్స్ సాధించాలనుకున్న వాళ్ళకి, అలాగే ప్రిపేర్ అవుతున్నాను కానీ ఎలా ప్రిపేర్ అవుతున్నానో తెలియట్లేదు, ఒక స్ట్రక్చర్డ్ వేలో నేను ప్రిపేర్ అవ్వట్లేదు అని అనుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఒకటే ఒకటి ఏంటంటే ఫస్ట్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మనం మన క్లాసెస్ని స్టార్ట్ చేస్తాం. పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో నౌన్ అంటే ఏంటి, ప్రొనౌన్ అంటే ఏంటి, వర్బ్ అంటే ఏంటి, హెల్పింగ్ వర్బ్స్ అంటే ఏంటి, మోడల్ వర్బ్స్ అంటే ఏంటి, అడ్వర్బ్స్ అంటే ఏంటి, అడ్జెక్టివ్స్ అంటే ఏంటి, ప్రిపోజిషన్స్ అంటే ఏంటి, కంజంక్షన్స్ అంటే ఏంటి, ఇంటర్జెక్షన్స్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా క్లియర్గా విత్ రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్తో చెప్పడం జరిగింది. మీకు ఈజీగా అర్థమయ్యేలాగా తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్, గ్రామీణ నేపథ్యం ఇలా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఎవరు చూసినా సరే అరే ఇంత ఈజీగా ఇంగ్లీష్ అనేటట్టుగా మేము ఈ వీడియోస్ని రూపొందించాం. ఓకే, ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇందులో మేజర్గా మీరు ఈ కాంపిటేటివ్ ఆస్పిరెంట్గా ఈ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళుగా మీరు మేజర్గా కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి రెండు కాన్సెప్ట్స్ ఉన్నాయి ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో. ఒకటి ప్రిపోజిషన్స్, ఇంకొకటి కంజంక్షన్స్. ఈ రెండింటి మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. ఇక సబ్జెక్ట్ అంటే ఏంటి, ప్రెడికేట్ అంటే ఏంటి, ఇది మీకు సబ్జె ఎగ్జామ్లో రాదు. కానీ ఈ టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ గురించి తెలుసుకోవాలంటే, ఈ టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ గురించి అర్థం కావాలి అని అంటే సబ్జెక్ట్ అంటే ఏంటి, ప్రెడికేట్ అంటే ఏంటి, ఫ్రేజెస్ అంటే ఏంటి, క్లాజెస్ అంటే ఏంటి అనేది మీకు తెలిసి ఉండాలి. కాబట్టి ఇవి ఒకసారి చూడండి. Next articles, a and the, వీటిని ఆర్టికల్స్ అని అంటాం. డిఫైనట్ ఆర్టికల్ అంటాము, ఇండిఫైనట్ ఆర్టికల్స్ అని అంటాం. ఏ మరియు అండ్లనేమో ఇన్డిఫైనట్ ఆర్టికల్స్ అంటాము. టిహెచ్ దీనేమో మనం ఏమంటాం సార్ అంటే డిఫైనట్ ఆర్టికల్స్ అంటాం. వీటిని ఏ విధంగా ఉపయోగించాలి, ఎలా ఉపయోగించాలి, వీటి మీద తప్పకుండా ఒక ప్రశ్న వస్తూ ఉంటుంది. ఇక క్వశ్చన్ ట్యాగ్స్ అంటే ఏంటి, టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్, ఇదేమో స్ట్రక్చర్ని బేస్ చేసుకుని, ఇవేమో క్లాజ్ని బేస్ చేసుకుని ఉంటాయి. ఓకే, వీటిని ఒకసారి మనం గమనించాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇంకేం ప్రిపేర్ అవ్వాలి సార్ నేను అని అంటే టెన్సెస్ని ప్రిపేర్ అవ్వండి. చాలామంది ఏం చేస్తుంటారంటే వాయిస్ స్పీచ్ చూసిన తర్వాత టెన్సెస్కి వస్తూ ఉంటారు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ హ్యూమన్ బాడీ మొత్తానికి ఈ హార్ట్ అనేది ఎంత ఇంపార్టెంటో మన ఈ ఇంగ్లీష్ గ్రామర్ మొత్తానికి కూడా ఈ టెన్సెస్ అనేది అంత ఇంపార్టెంట్. ఈ టెన్సెస్ అనే ఒక్క కాన్సెప్ట్ని మీరు పర్ఫెక్ట్గా నేర్చుకుంటే active voice and passive voice, అలాగే డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ స్పీచ్ అనేవి చాలా ఈజీ కాన్సెప్ట్స్ అవుతాయి మీకు. ఇది ఖచ్చితంగా మీరు నేర్చుకోవాల్సింది. ఈ పన్నెండు రకాల సబ్టెన్సెస్ని మేము ఏం చేస్తాం సార్ అంటే ఇందులో ఉన్నటువంటి ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచర్ టెన్సెస్ని మూడింటిలో మళ్ళీ ఒక్కొక్క దాంట్లో నాలుగు సబ్ టెన్సెస్ ఉంటాయి. Simple present, present continuous, present perfect, present perfect continuous అని ఇలా పాస్ట్లో ఫ్యూచర్లో కూడా నాలుగు నాలుగు సబ్ టెన్సెస్ని ప్రతి ఒక్కదాన్ని కూడా మళ్ళీ నేను ఏం చేశాను సార్ అంటే మీకు క్లాసెస్లో చెప్పడంతో పాటుగా వాటి ట్రాన్స్ఫర్మేషన్ కూడా చేస్తాం. పాజిటివ్ ఉంటే నెగిటివ్లోకి ఎలా మారుస్తాం, ఇంట్రాగేటివ్లోకి ఎలా మారుస్తాం, నెగిటివ్ ఇంట్రాగేటివ్లోకి ఎలా మారుస్తామని. ప్రశ్నలు ఎక్కడి నుంచి వస్తాయో మనకు తెలియదు కాబట్టి అన్ని రకాలుగా మీరు సిద్ధంగా ఉండాలనే ఉద్దేశంతోనే అక్కడ మీకు అర్థమయ్యేలాగా at the same time exam point of వ్యూలో ఎలాంటి ప్రశ్న ఇచ్చినా సరే మీరు సాల్వ్ చేసే విధంగా ఈ టెన్సెస్ అనే కాన్సెప్ట్ మేము ది బెస్ట్గా మీకు అందివ్వడం జరిగింది. కాబట్టి ఒక్కసారి మీరు ఆ టెన్సెస్ని విన్నట్లయితే ఆ తర్వాత వాయిస్లోకి స్పీచ్లోకి రండి. ఈ రెండు కాన్సెప్ట్స్ ఇది వింటే ఈ రెండు ఇంత ఈజీగా అనుకుంటారు మీరు, చాలా ఈజీగా చెప్పడం జరిగింది. ఆ తర్వాత సినోనిమ్స్, యాంటనిమ్స్, మేజర్గా వొకాబులరీ పార్ట్ మీద ఫోకస్ చేయండి. వీటి మీద తప్పకుండా ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. వొకాబులరీ అంటే ఏంటి? పదాలు. మరి పదాలను ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి సార్ అంటే పదాల యొక్క మీనింగ్ని గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటి అని అంటే స్పెల్లింగ్. ఒక పదం, కొత్త పదం మనకు కనిపించింది లేదా దాన్ని మనం నేర్చుకుంటున్నామంటే ఫస్ట్ దాని స్పెల్లింగ్స్ గుర్తుపెట్టుకోవాలి. సో తర్వాత దాని యొక్క మనం ఏం గుర్తుపెట్టుకోవాలి సార్ అంటే ఆ స్పెల్లింగ్ తర్వాత ఆ స్పెల్లింగ్ తర్వాత మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దాని మీనింగ్, అది ఏ అర్థాన్ని ఇస్తుంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ పదం యొక్క సినోనిమ్స్, పర్యాయ పదాలు, అలాగే యాంటనిమ్స్, వ్యతిరేక పదాలు. ఇవి ఒకేసారి కనుక ఇలా మీరు నేర్చుకున్నట్టయితే, ఈ సెట్ ఆఫ్ ఆర్డర్లో కనుక మీరు నేర్చుకున్నట్లయితే ఫస్ట్ ఒక పదం తీసుకుంటే దాని స్పెల్లింగ్స్, దాని మీనింగ్, ఆ తర్వాత ఆ పదాన్ని ఉపయోగించి కొన్ని ఎగ్జాంపుల్స్ మీరు ఓన్గా ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే ఎగ్జామ్లో ఎలాంటి సందర్భాల్లో అడుగుతారో తెలియదు కాబట్టి మీకు ఇది తప్పకుండా హెల్ప్ అవుతుంది. సినోనిమ్స్, యాంటనిమ్స్ని కూడా నేర్చుకోండి. నెక్స్ట్ ఈ సినోనిమ్స్, యాంటనిమ్స్ని మేము ఏం చేస్తాం సార్ అంటే మీకు ఒక పీడిఎఫ్ రూపంలో ఇవ్వడం జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా వివిధ పోటీ పరీక్షల్లో ఇస్తున్నటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి పదాలన్నింటినీ కలిపి ఒక పీడిఎఫ్ రూపంలో మన యాప్లో పొందుపరచడం జరిగింది. మీరు మన యాప్ ఓపెన్ చేసినప్పుడు మీకు క్లియర్గా సినోనిమ్స్, యాంటనిమ్స్ సంబంధించిన ఇంపార్టెంట్ పీడిఎఫ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో మన యాప్లో ఆల్రెడీ వీడియో లెసన్స్ ఉన్నాయి, పీడిఎఫ్ మెటీరియల్స్ ఉన్నాయి అండ్ కంప్లీట్ ఈ సిలబస్కి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ని కూడా మేము అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరికైనా ఒకవేళ మాకు కనిపించట్లేదు సార్ యాప్లో అనుకుంటే ఒకసారి అన్ఇన్స్టాల్ చేసి ఇన్స్టాల్ చేసుకొని చూడండి. అప్డేషన్ ఉంటే అప్డేట్ చేసుకొని చూడండి. ఖచ్చితంగా అన్ని కంట అంత కంటెంట్ కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇక స్పెల్లింగ్ రూల్స్కి సంబంధించినటువంటి సపరేట్ ఒక వీడియోని మేము చేసి పెట్టాం. ఇది అన్ని రకాల పోటీ పరీక్షలకు ఉపయోగపడేటట్టుగా, ముఖ్యంగా ఈ పోటీ పరీక్షలో ఈ జాబ్స్లలో ఉపయోగపడేటట్టుగా మేము స్పెల్లింగ్ రూల్స్ని, ఆ తర్వాత మిస్పెల్ట్ వర్డ్స్ని ఎలా ఆన్సర్ చేయాలో కూడా మీకు అక్కడ క్లియర్గా చెప్పడం జరిగింది. నెక్స్ట్ హోమోఫోన్స్ అంటే ఏంటి, హోమోనీమ్స్ అంటే ఏంటి, హోమోగ్రాఫ్స్ అంటే ఏంటి, వీటిని గతంలో ఒక రెండు మూడు లేదా మూడు సంవత్సరాల్లో నేషనల్ అంటే సెంట్రల్ అలాగే స్టేట్ ఎగ్జామ్స్లో అడుగుతున్నటువంటి పి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవి హోమోఫోన్స్ కానీ హోమోనిమ్స్ కానీ హోమోగ్రాఫ్స్ ఏవైతే ఉన్నాయో వీటిని ఒక పీడిఎఫ్ రూపంలో ఇచ్చాం. ఒకసారి అవి కూడా చూడండి, మీకు ఇంకా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ ఇడియమ్స్ అంటే ఏంటి, ఫ్రేజెస్ అంటే ఏంటి. ఇడియమ్స్ అంటే జాతీయాలు. ఇది గతంలో నేను ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాను మీకు. సో ఈ ఇడియామ్స్ మీద ఖచ్చితంగా ఒకటి లేదా రెండు ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. ఎక్కువగా ఈ రీసెంట్గా కండక్ట్ చేసినటువంటి తెలంగాణ కోర్టు జాబ్స్లలో కూడా ఈ వీటిపైన ఎక్కువగా ప్రశ్నలు అడగడం జరిగింది. ఈ స్పెల్లింగ్స్ మీద, రూల్స్ మీద, వాయిస్ మీద, టెన్స్ మీద అండ్ అలాగే వొకాబులరీ పార్ట్ మీద ఎక్కువగా అడగడం జరిగింది. కాబట్టి మీరు కూడా వీటిని ఎక్కువగా ఫోకస్ చేయండి, మీకు ఖచ్చితంగా మంచి మార్కులు వస్తాయి. ఇక్కడ కూడా మళ్ళీ మేము ఏం చేస్తాం సార్ అంటే ఇడియామ్స్కి సంబంధించి హండ్రెడ్ ప్లస్ ఒక వందకు పైగా అత్యంత ముఖ్యమైనటువంటి అంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఇడియామెటిక్ ఎక్స్ప్రెషన్స్, దాని మీనింగ్, దాన్ని ఎక్కడ ఉపయోగిస్తామనేది ఒక ఎగ్జాంపుల్తో సహా క్లియర్గా మీకు ఒక పీడిఎఫ్ రూపంలో ఇవ్వడం జరిగింది. అలాగే వీడియో కూడా నేను చేయడం జరిగింది, మన యాప్లో అవైలబుల్గా ఉంది, చూడండి. నెక్స్ట్ రీడింగ్ కాంప్రహెన్షన్, ఇది ఫైవ్ మార్క్స్ వచ్చే అవకాశం ఉంది, త్రీ టు ఫైవ్ మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. గతంలో ఫైవ్ మార్క్స్ ఇచ్చారు, కాకపోతే కొన్ని ఎగ్జామ్స్లో ఈ మధ్య మారినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్స్లో మూడు మార్కులు ఇవ్వడం జరుగుతుంది. But we are expecting five marks. So five marks వచ్చే అవకాశం ఉంది కాబట్టి దీని ఒకసారి గమనించండి. నెక్స్ట్ చాలామంది మమ్మల్ని అడుగుతున్నది ఏంటంటే ఇంకా ఏముంటాయి సార్ దీంట్లో నెక్స్ట్ సిలబస్లో ఏమేమి ఉంటాయి అంటే సెంటెన్స్ రీఅరేంజ్మెంట్ మీద ఖచ్చితంగా ఒక ప్రశ్న వస్తుంది. సెంటెన్స్ ఇంప్రూవ్మెంట్, సెంటెన్స్ రెండింటిని కలిపి ఇవ్వచ్చు, అంటే రెండింటిలో ఏదో ఒకటి ఖచ్చితంగా ఇవ్వచ్చు. Next passage completion, sentence completion, ఇది రెండు కూడా సేమే, కాకపోతే కొంత డిఫరెంట్గా ఇవ్వచ్చు. ఇక్కడేమో సెంటెన్స్ కంప్లీషన్ ఉంటుంది, ఒక సెంటెన్స్ ఇచ్చి దాన్ని కంప్లీట్ చేయమంటారు. ఇక్కడేమో ప్యాసేజ్ ఇచ్చి దాన్ని కంప్లీషన్ చేయమంటారు, ఫిల్ ఇన్ the blanks లాగా. కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్కి సపరేట్ ఒక వీడియో చేశాము అండ్ అత్యంత ముఖ్యమైనటువంటి పీడిఎఫ్స్ని కూడా అప్లోడ్ చేశాము మేము. అవి కూడా కొన్ని రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్తో, మంచి కార్టూన్ ఇమేజెస్తో ఒక పీడిఎఫ్ను కూడా మన యాప్లో అప్లోడ్ చేస్తాం, మీరు చూడండి. ఇవన్నీ కూడా మేము ఎందుకు అప్లోడ్ చేశాం సార్ అని అంటే తెలుగు మీడియం అభ్యర్థి, గ్రామీణ నేపథ్యం ఉన్న అభ్యర్థి ఎవరైనా సరే, మన తెలుగు వాళ్ళు ఎవరైనా సరే ఇంగ్లీష్ అంటే ఒక భయం ప్రతి ఒక్కరికి ఉంది. అది మీ మీలో పోగొట్టాలనే ఉద్దేశంతోనే మేము దీన్ని ఒక స్ట్రక్చర్డ్ వేలో, వెల్ స్ట్రక్చర్డ్ మేనర్లో ఒక వండర్ఫుల్ కరికులంని డిజైన్ చేసి ఒక రోడ్ మ్యాప్లో step one, step two, step three ఇలా ఒక్కొక్కటి మీరు ప్రిపేర్ అవ్వకుంటూ వెళ్తే బాగుంటుందని మా ఆర్డర్ని కూడా అలాగే పెట్టాం. వీడియోస్ ఆర్డర్స్ కూడా అలాగే ఉంటాయి. మీకు మన యాప్ ఓపెన్ చేసినప్పుడు కంటెంట్పై క్లిక్ చేస్తే ఫస్ట్ లెసన్స్ ఆర్డర్ కూడా మీరు మిస్ అవ్వకండి. పార్ట్స్ ఆఫ్ స్పీచ్, తర్వాత ఆర్టికల్స్, ఇలా ఒక్కొక్క ఆర్డర్లో ఫస్ట్ ఏది చదివితే మీకు వస్తుంది అంటే ప్రతి కాన్సెప్ట్ని కూడా ఏం చేసామంటే ఇది నేర్పించిన తర్వాత ఇంకొకటి, ఇంకొకటి నేర్పించిన తర్వాత ఇంకొకటి, అలా లింకేజ్ పెట్టుకుంటూ వెళ్ళాం. దీనివల్ల ఏమైపోతుందంటే ఇంత ఈజీగా ఇంగ్లీష్ నేర్చుకోవచ్చా, ఇన్నాళ్ళు మేము కష్టపడ్డాం కదా అనిపించే విధంగా మీకు ఆ కంటెంట్ ఇవ్వడం జరిగింది. ఇది మేము చెప్పే మాట కాదు. ఇప్పటికీ మాకు చేస్తున్న కాల్స్ ఏంటంటే చాలా బాగా చెప్తున్నారు సార్, మాకు చాలా బాగా అర్థమవుతుంది sir, and and we are very happy to inform you like తెలంగాణలో జరిగిన group one, group two, group three మిగతా ఎగ్జామ్స్లలో చాలా వరకు పోటీ పరీక్షలలో మేము ఇచ్చినటువంటి కాన్సెప్ట్ని తెలంగాణ గ్రూప్ వన్ మోడల్ పేపర్ని మెయిన్స్ ఓరియంటేషన్లో ఇచ్చినటువంటి డిస్క్రిప్టివ్ పేపర్ని చాలామంది అప్రిషియేట్ చేశారు. మాకు కాల్ చేసి మీరు ఎలా ఇచ్చారో అలాగే వచ్చింది sir, one thirty five marks వచ్చాయి సార్, నాకు వన్ థర్టీ మార్క్స్ వచ్చాయి సార్, వన్ ట్వంటీ మార్క్స్ వచ్చాయి సార్ డిస్క్రిప్టివ్లో చెప్పారు. So we felt very happy. మా ఇంటెన్షన్ అంతా ఒకటే, మీకు ఇంగ్లీష్ అనేది భయం అయితే మీలో ఆ భయాన్ని పోగొట్టి మీకు ఉద్యోగాన్ని సాధించేలా చేయడమే. అందుకు మేము ఖచ్చితంగా హెల్ప్ చేస్తాం. ఇక ఫైనల్గా క్లోజ్ టెస్ట్కి సంబంధించి అప్డేటెడ్ పీడిఎఫ్ని మేము అందించాం. ఒకవేళ కనిపించకపోతే మాకు ఇన్ఫామ్ చేయండి, మళ్ళీ మా టెక్నికల్ టీంకి చెప్పి మేము మీకు సరికొత్తది ఇంకొన్ని అప్డేషన్తో కూడా క్లోజ్ టెస్ట్ని కూడా మేము అప్లోడ్ చేస్తాం. మరి ఇంత చెప్తున్నారు సార్, దీంట్లో ఎంత కాస్ట్ ఉండొచ్చో ఏమో అని మీరు భయపడకండి. దానికంటే ముందు ఎగ్జామ్స్ ఎప్పుడు ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ మీ ఎగ్జామ్స్ వచ్చేసి దీంట్లో మొన్ననే షెడ్యూల్ అనౌన్స్ చేయడం జరిగింది. సో ఈ షెడ్యూల్లో ఏమేముందంటే ప్రాసెస్ సర్వర్కి, ఆఫీస్ సబార్డినేట్కి, డ్రైవర్స్ పోస్టులకి ఇది twentieth and twenty first రోజు కండక్ట్ చేస్తున్నారు. ఇరవయో తారీఖున ఆగస్ట్ ఇరవై ఒకటిన లేదా ఇరవయో తారీఖున కండక్ట్ చేస్తున్నారు. సో ఇది కరెక్ట్గా వన్ మంత్ టైం ఉంది. ఇక నెక్స్ట్ ముఖ్యంగా చాలామంది మమ్మల్ని అడుగుతున్నది ఏంటి అని అంటే ఈ కాపీయిస్ట్, ఎగ్జామినర్, రికార్డ్ అసిస్టెంట్ పోస్టులకు గాను ట్వంటీ సెకండ్ ఆగస్టు రోజున ట్వంటీ సెకండ్ ఆగస్టు రోజున కండక్ట్ చేస్తున్నారు. Twenty second August twenty second August రోజున ఇది కండక్ట్ చేస్తున్నారు. Next stenographer grade three, junior assistant, typist, field assistant వీళ్ళకేమో twenty three and twenty four twenty third and twenty fourth ఆగస్టున, అంటే సుమారు మీకు ఒక thirty one to thirty two days time ఉంది. ఈ రోజు నుంచి కౌంట్ చేసుకుంటే, రేపటి నుంచి కౌంట్ చేసుకుంటే thirty one days to thirty two days, కొంతమందికి ఇంకా ఎక్కువే ఉంది. కాబట్టి ఈ ముప్పై రోజుల ప్రణాళికని మీరు మేము చెప్పినట్టుగా ఇందుకు ఒక ఆర్డర్లో ఇచ్చినట్టుగా లేదా మన యాప్లో ఆల్రెడీ ప్రొవైడ్ చేసినటువంటి ఆర్డర్ని చూస్తూ దయచేసి మిస్ అవ్వకుండా మీరు ప్రిపేర్ అవ్వండి. ఈ విధంగా ప్రిపేర్ అయినట్టయితే ఖచ్చితంగా మీరు మీ కలలుగన్నటువంటి ఉద్యోగాన్ని సాధిస్తారు, ఈ కోర్టు ఉద్యోగాన్ని. అండ్ అలాగే మీరు గవర్నమెంట్ ఉద్యోగం సాధించడం మీ కల అయితే ఖచ్చితంగా మీరు మా యాప్లో ఉన్నటువంటి కంటెంట్ని చూస్తూ, పీడిఎఫ్ని చదువుతూ అండ్ ఎగ్జామ్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది, వాటిని ప్రాక్టీస్ చేస్తున్నట్టయితే తప్పకుండా మీరు మీ కలల కన్నా ఉద్యోగాన్ని సాధిస్తారు. సాధించాలని మేము మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ ఉన్నాం. సార్ మరి ఇంత చెప్తున్నారు, ఇంత బాగా చెప్తున్నారు, కానీ మాకు ఒక డౌట్ ఏంటి అని అంటే దీని కాస్ట్ ఎంత ఉంటుందో అని మీకు చాలా డౌట్ రావచ్చు. సో లాస్ట్ టైం మమ్మల్ని చాలామంది అభ్యర్థులు అడిగింది ఏంటంటే, సార్ మన యాప్లో కాస్ట్ని ఇంకొంచెం తగ్గించండి సార్, మీరు ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్స్ని మిగతా కోర్సెస్ని అన్నిటిని నైంటీ నైన్కి ఇస్తున్నారు కదా, మరి హైకోర్టు కోర్స్ ఎందుకు ఇవ్వట్లేదు సార్ అంటే, ఎస్ మీరు అడగడం మేము చేయకపోవడం అన్న ఖచ్చితంగా మేము చేస్తాము. ఇదిగోండి మన కోర్స్లో మన Vashista three sixty యాప్లో మన Vashista three sixty యాప్లో ఖచ్చితంగా మనం ఏం చేస్తున్నాం సార్ అంటే ఇందులో జ్యుడిషియల్ ఎగ్జామ్స్ జ్యుడిషియల్ ఎగ్జామ్స్ టైల్లో మనం ఈ వీడియోస్ని పెట్టడం జరిగింది. జ్యుడిషియల్ ఎగ్జామ్స్ స్టైల్లో, టైల్ అంటే మనకు కనిపిస్తుంది కదా ఓపెన్ చేసినప్పుడు ఆ టైల్లో ఇందులో మనం ఏం చేసామంటే హైకోర్టు, మరియు జిల్లా కోర్టు, హైకోర్టు అండ్ జిల్లా కోర్టుల అని ఉంటుంది. జిల్లా కోర్టుల జనరల్ ఇంగ్లీష్ ఫుల్ కోర్స్ అని ఉంటుంది. జనరల్ ఇంగ్లీష్ ఫుల్ కోర్స్ అని ఉంటుంది. ఈ ఫుల్ కోర్స్ పైన మీరు క్లిక్ చేసినప్పుడు అక్కడ మీకు బై now అనే ఆప్షన్ ఉంటుంది. బై now అనే ఆప్షన్ ఉంటుంది. దీనిపైన క్లిక్ చేస్తే మీకు అక్కడ క్లియర్గా కనిపిస్తుంది. జస్ట్ నైంటీ నైన్ రూపీస్కే మీకు ఇస్తున్నాం. ఎస్ సార్, నైంటీ నైన్ రూపీస్కే మీకు ఇస్తున్నాం. రోజుకి ఒక నాలుగు రూపాయల కంటే తక్కువ ఖర్చుతోనే, అది కూడా ఈ థర్టీ డేస్ మనకి మిగిలింది థర్టీ డేసే కాబట్టి ఈ థర్టీ డేస్ క్రాష్ కోర్స్లో భాగంగా కేవలం మీకు థర్టీ డేస్కి నైంటీ నైన్ రూపీస్కి ఫుల్ కోర్స్ మొత్తం ఇచ్చేస్తున్నాం. ఫుల్ కోర్స్, ఈ జనరల్ ఇంగ్లీష్ సంబంధించిన నలభై మార్కుల ఫుల్ కోర్స్ అంతా కూడా జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇది మన Vashista three sixty యాప్లో అవైలబుల్గా ఉంది. ఇప్పుడే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, లేదా యాప్ని డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు ఈ జ్యుడిషియల్ ఎగ్జామ్స్ టైల్లో హైకోర్టు మరియు జిల్లా కోర్టుల జనరల్ ఇంగ్లీష్ ఫుల్ కోర్స్ అని ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి నైంటీ నైన్ రూపీస్కి ఈ కోర్స్ని పొందండి. మీ లక్ష్యం ఒకటే ఒకటి, సార్ నాకు ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం రావాలి సార్, ఇది నా డ్రీమ్ అని అనుకుంటే, ఇంగ్లీషే మీకు భారంగా అనిపిస్తే, భయం భయపెడుతుంటే మిమ్మల్ని, don't worry, we're here to help you all the way. మేము ఇక్కడే ఉన్నాం, మీతోనే ఉన్నాం, don't worry. Vashista three sixty అంటేనే పేద మధ్యతరగతి విద్యార్థులకు ఒక నమ్మకమైన నేస్తం, గ్రామీణ నేపథ్యం, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ వారికి ఒక నమ్మకమైన నేస్తం, ఒక వరం అని చెప్పి చాలామంది మాకు టెక్స్ట్ మెసేజ్లు పెడుతూ ఉన్నారు. We feel very happy. ప్రతిరోజు మాకు పాజిటివ్ మెసేజ్ వస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఫస్ట్ ఇనిషియల్గా మనం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టాం దీన్ని, బట్ ఖచ్చితంగా దాంట్లో మొత్తాన్ని తీసేసి ఓన్లీ నైంటీ నైన్ రూపీస్కే మీకు ఈ కోర్సును మేము అందిస్తున్నాం. సో ఇక ఎలాంటి ఆలస్యం చేయకుండా ఇప్పుడే Vashista three sixty app download చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్ నుంచి లేదా I store iPhone store నుంచి కూడా. సో ఇమీడియట్గా మీరు ఈ కోర్స్ని, ఈ వ్యాలిడిటీ అనేది, ఈ నైంటీ నైన్ రూపీస్కు ఆఫర్ ఏదైతే ఉందో ఇది ఈ మంత్ ఎండింగ్ వరకే ఉంటుంది. అంటే మీకు థర్టీ డేస్ ప్లాన్ అని చెప్పాను కాబట్టి ఈ మంత్ జూలై ముప్పై ఒకటి వరకు మాత్రమే ఉంటుంది. తర్వాత ఆఫర్ని తీసేసి మళ్ళీ ఫోర్ నైంటీ నైన్ చేస్తాము. కాబట్టి I request you people, ఎంత తొందరగా వీలైతే, మా ఇంటెన్షన్ అంతా ఒకటే, థర్టీ డేసే టైం ఉంది కదా, అందుకనే మీకు రోజుకు నాలుగు రూపాయల కంటే తక్కువ, thirty three rupees thirty three paisa పడుతుంది హార్డ్లీ. అండ్ ప్లాట్ఫామ్ ఛార్జెస్తో కలుపుకుంటే hardly four rupees per day పడుతుంది, అందుకంటే తక్కువే పడుతుంది. సో మీరు నైంటీ నైన్ రూపీస్కి ఉన్నటువంటి ఈ ఆఫర్ని గ్రాబ్ చేసుకోండి. అండ్ మీరు కలలుగన్న ఉద్యోగాన్ని మీరు సాధించి మీ తల్లిదండ్రుల మీ మీద ఆశలు పెట్టుకున్న లేదా మీ లక్ష్యంగా మీరు ఫీల్ అవుతున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాన్ని మీరు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ రాఘవేంద్ర. అలాగే మన ఈ Vashista three sixty యాప్లో ఒకసారి డౌన్లోడ్ చేసుకుని అన్ని రకాలైనటువంటి కోర్సెస్ని, వీడియోస్ని చూడండి. ఎవరికి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా లేదా ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయినా లేదా స్పోకెన్ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకోవాలన్నా సరే మన యాప్లో ఫుల్ కోర్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. నేను మీ రాఘవేంద్ర. నెక్స్ట్ సెషన్లో మళ్ళీ కలుద్దాం. Thank you.